హలో సనాతన ధార్మికులారా, మీరు ఈ సనాతనిజం ఛానల్ను చూస్తూనే ఉన్నారు కదా. మరి మీకు ఈ కర్మ సిద్ధాంతం మీద ఎటువంటి ధర్మ సందేహాలు కలగడం లేదా? మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్స్ ద్వారా అడగండి. అప్పుడే నేను కూడా సరికొత్త వీడియోలు చేయగలుగుతా. దయచేసి నా ఈ ఛానల్ను దేవుణ్ణి గుడ్డిగా నమ్మేవాళ్లకు, అసలు దేవుడే లేడు అనేవాళ్లకు షేర్ చేయండి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సరే, ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. నా పేరు Yata Veerabrahmam, మీరు చూస్తున్నారు సనాతనిజం ఛానల్. కర్మఫలం ప్రకారం దేవుడే తగిన శిక్ష విధిస్తుంటే మరింక కోర్టులు జైళ్లు ఎందుకని కొందరడుగుతుంటారు. వారి పాపానికి తగిన శిక్ష వారే అనుభవిస్తారు కదా అని, వారి పాపానికి వారినే వదిలేస్తే సరిపోతుంది కదా అని ఈ న్యాయ వ్యవస్థ కూడా అనుకుంటే సరిపోతుంది కదా. అలాగైతే దేవుడు ఉన్నాడు కదా అని ఈ న్యాయ వ్యవస్థల్ని రద్దు చేద్దామా అని వ్యంగ్యంగా ప్రశ్నిస్తుంటారు. వాళ్ళు ఆ ప్రశ్నడిగి వాళ్ల దృష్టిలో చాలా తెలివికల వాళ్లలా ఫీలవుతుంటారు. ఇక్కడ వాళ్ల ప్రశ్నకు కారణమేంటంటే అసలు కోర్టులు జైళ్లు ఎందుకేర్పరుచుకున్నాము అన్న అవగాహన లేకపోవడమే. అసలు కోర్టులు జైళ్లు చేస్తున్న పనేంటి? ఈ కోర్టులు జైళ్లు నేరం చేసిన మనిషిని శిక్షించడానికి ఏర్పరుచుకున్నామని మనమనుకుంటున్నాం, కానీ అది మన అపోహ. ఎవరు చేసిన నేరానికి మనం నష్టపోకుండా ఉండడం కోసం మాత్రమే మన తరపున మనం ఏర్పరుచుకున్న చట్టాలే ఇవన్నీ. ఒక దొంగని పోలీసులు బంధించారు అంటే దానర్థం అతను చేసిన దొంగతనానికి శిక్ష విధించడానికని మనమనుకుంటున్నాం. కానీ నిజానికతన్ని బంధించింది అతను దొంగతనం చేసింది రికవర్ చేసుకోవడానికి. మిగిలిన జనంలో అతన్ని తిరగనిస్తే జనానికి నష్టం జరుగుతుందని, అతన్ని శిక్షించడం వల్ల ఇంకొకడు దొంగతనం చేయడానికి భయపడతాడు కాబట్టి దొంగతనాలు తగ్గితే జనానికి సుఖంగా ఉంటుందనే, అంతేకాని అతను చేసిన తప్పుకు పరిష్కారమనుభవించాలన్న ప్రత్యేక కారణమేమీ కాదు. అంటే ఇక్కడ చట్టాలు నేరస్తులని శిక్షించడానికి కారణం నేరాల నుండి మిగిలిన వాళ్లని రక్షించడం కోసమే తప్ప ఇంకో కారణం లేదు. ఒకవేళ మన తరపున మనమీ చట్టాలను ఏర్పరచుకోకుండా ఉండి తగిన వృత్తుల్లో వాళ్లని నియమించకుండా ఉంటే మనం కూడా జంతువుల్లాగా ఎప్పుడూ భయపడుతూ బ్రతకాల్సొస్తుంది. మన జీవితం సుఖమయంగా ఉండడం కోసమే పన్నులు కట్టి మన డబ్బుతో మనమే చట్టాలనేర్పరచుకున్నాం. కాబట్టి న్యాయ వ్యవస్థకు ఇది వారి వృత్తి, వారు తప్పక చేయాలి. కాబట్టి న్యాయ వ్యవస్థలు నేరస్తుల్ని వారి పాపాన వారిపోతారని ఎందుకు వదిలేయటం లేదంటే వారి పాపాన వారు పోయేలోపు వారి పాపానికి మిగిలిన వారు బలవుతున్నారు కాబట్టి.
అంటే ఇక్కడ మనల్ని మనం రక్షించుకోవడానికి చట్టాలేర్పరుచుకున్నాం కానీ పాపుల్ని శిక్షించడానికి కాదు. అందుకే జంతువుల్లో హత్యలు, మానభంగాలు జరిగినా మన చట్టాలు ఎందుకు పట్టించుకోవడం లేదంటే వాటి వల్ల మనకు నష్టం లేదు కాబట్టే. అదే ఈ ప్రకృతిలో ఏదైనా జంతువు మనిషికి ఉపయోగపడుతుంది అంటే దాన్ని రక్షించుకోవడం కోసం ఓ చట్టాన్ని ఏర్పరచుకుంటాం. ఉపయోగం లేకుంటే వాటిని చూస్తూ ఊరుకుంటాం. అంటే ఇక్కడ మనిషి తనకు ఏది ఉపయోగంగా ఉంటే దాన్ని విలువైనదిగా చూస్తున్నాడు. అంతే తప్ప మనిషేమీ పరమాత్ముడిలాగా పాపపుణ్యాలకు తీర్పు తీర్చడం లేదు. అతని స్వార్థం అతను చూసుకుంటున్నాడు. అందుకే ఈ భూమి మీద సకల జీవులు జీవిస్తున్నా భూమి మాత్రం మనుషుల పేరు మీదే రిజిస్టర్ అవుతూ ఉంది. మరి మనిషి ఈ భూమిని ఎవరి దగ్గర నుండి కొనుక్కున్నాడో? ఏ జంతువు పేరు మీద ఒక సెంటు కూడా లేదు. కాబట్టి ఈ చట్టాలు లేకపోవడం వలన నష్టం మనిషికే, అందుకే ఏర్పరచుకున్నాడు. ఈ చట్టాల వల్ల ఉపయోగం కూడా మనిషికే. కాని ప్రతి జీవికి ఉపయోగపడే చట్టం పరమాత్మునిది. మనం ఏర్పరచుకున్న మనస్వార్థపూరిత చట్టం ఆ పరమాత్ముని చట్టాన్ని రీప్లేస్ చేయగలిగినది కాదు. మీకీ సందేహం పట్ల సరైన సందేశం దొరికిందని ఆశిస్తున్నా. మళ్లీ ఇంకో వీడియోతో త్వరలో కలుసుకుంటా.